Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఆరో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ములకలచెరువు టమేటా మార్కెట్ ఎలా ఉందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వచ్చేసి టమాటా సన్నము, నాజూకు, మీడియం సైజు పదహైదు కేజీలు, ముప్పై కేజీలు బాక్సులు వచ్చేసి చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అవుతుంది. అదే second quality top and top rate వచ్చేసి వంద నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ఉంది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి రెండు రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల ఎనభై అయితే టాప్ రేట్లో ఉంది. ఇది టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు. ఇది అండి ఇవాళ వీడియో. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. మరింత ముందుగా మీకు బెల్ బటన్ నొక్కితే ముందుగా అయితే వీడియో వచ్చేస్తుంది. ఇదండి. ఈ వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you so much.